ప్రార్థన చేయాలి. మరి అందరు చేస్తారా? ఏమన్నా భయం వచ్చినా, ఇబ్బంది వచ్చినా?
పిల్లలు, మీరంటే నాకు చాలా ఇష్టం. మీ V.B.S కి రావటం చాలా ఇష్టం. మీరు ఏది అడిగినా నేను అది ఇస్తాను. నేను ఎప్పుడూ మీతో ఉంటాను. పిల్లలు, ఒక మాట అడుగుతున్నా, మీరు ఎప్పుడు నా మాట వింటారా?
పిల్లలు
మీరు ఎప్పుడు నా మాట వింటే నేను మీ అవసరాలన్నీ తీరుస్తాను. మీ బాధల్లో నేను మీతో కూడా ఉంటాను. మీరు అడిగింది నేను మీకు ఇస్తాను. అందుకనే ఈ రోజు నుండి మీరందరూ నా పిల్లలుగా ఉంటారు కదూ? సాతాను పిల్లలుగా ఉంటారా, నా పిల్లలుగా ఉంటారా? నిజమేనా? అబద్ధాలు ఆడకుండా, బూతులు ఆడకుండా, చెడ్డ మాటలు పలకకుండా, మమ్మీ డాడీ మాట వింటూ, పిల్లల్ని కొట్టకుండా తిట్టకుండా ఈ రోజు నుండి మీరు నా పిల్లలుగా ఉంటారు కదూ? తేజన్న, ఈ పిల్లలందరూ నా పిల్లలుగా ఉంటారు. ఎంతమంది అలా ఉంటారు? ఒక్కసారి చేయెత్తండి.
పిల్లలు, ఏసీ పిల్లలకి మేమందరం ఉంటాము, ప్రతిరోజు ప్రార్థన చేస్తాం ఏసీ అని చెప్పండి. చేతులు చూపించండి ఏసీకి.
ఎంతమంది నోటితో చెప్పడం కాదు కానీ మీ హృదయాన్ని నేను చూస్తా ఉన్నాను. నా కోసం ఉంటారు కదా? చిన్న పిల్లలంటే నాకు చాలా ఇష్టం. మీరు అడిగింది నేను ఇస్తాను. ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి అగ్ని వచ్చింది. నీవు ప్రార్థన చేస్తే మీ అవసరాలన్నీ తీరుస్తాను. మీ ఇంట్లో నెమ్మది సమాధానం ఇస్తాను. మీ చదువుల్లో జ్ఞానం ఇస్తాను. ఉంటారా కదా పిల్లలు? అల్లరి చేస్తారా? ఓకే, ఉంటాను పిల్లలు.
ఏసీ పిల్లలుగా ఉంటే అల్లరి చేస్తారా? ఏసీ అంటున్నాడు, నేను మీతో ఉంటాను, మరి మీరు నాతో ఉంటారా అన్నాడు కదా. ఎంతమంది ఉంటారు? ఒకసారి చేతులు ఎత్తండి, నేను చూస్తాను. ఇందాక ఏసీ చెప్పారు.
అన్నా, నేను కూడా.
ఏడా ఉండేది? నేను ఉంటానా?
లైన్లో కూర్చొని భోజనం తింటానన్నా.
నువ్వు ఒకటి తెలుసా?
ఏంటి?
ఏసీ వచ్చాడు ఇక్కడికి.
అవునా?
ఆ, ఆ,
ఏసీ వచ్చాడా? అంటే మీ పిల్లలంటే ఏసీకి చాలా ఇష్టం, అందుకని ఏసీ మీ మధ్యకు వచ్చాడు.
ఆ.
ఈ రోజు నుంచి నేను కూడా ఏసీ బిడ్డగా ఉంటానన్నా, తప్పకుండా ఉంటానన్నా.
ఓకే, చాలా మంచిది.
ఓకే, పాట పాడదామా?
ఓకే, పాడదాం.
Thank you, thank you Jesus, thank you, thank you Jesus, thank you Jesus in my heart, thank you, thank you Jesus, thank you, thank you Jesus, thank you, thank you Jesus in my heart.
Thank you Jesus, thank you, thank you Jesus, thank you, Jesus, thank you, thank you Jesus,
వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు మీకు.